శతాబ్దాలుగా భారతీయ రైతులు తోటి దేశస్థులను పోషించే గొప్ప పనిని కొనసాగించడంలో తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొంటున్నారు. రైతు ఉదయాన్నే లేచి తన పొలానికి వెళ్లి బాధ్యతతో, శ్రద్ధతో తన పంటకు మొగ్గు చూపుతాడు. రైతు రోజు మొత్తం పొలాల్లో వర్షం లేదా కాలిపోతున్న తీవ్రమైన ఎండలో పనిచేస్తాడు. చిన్న ఉపాంత రైతు తన నిస్వార్థ సేవలను దేశానికి మరియు పౌరులకు అందిస్తున్నప్పుడు ప్రతిఫలంగా ఏమి పొందుతున్నాడు? దశాబ్దాలుగా దోపిడీకి గురవుతున్న రైతు దాదాపు వర్ష దేవతల దయతోనే జీవిస్తున్నాడు. అది మాత్రమే కాక తారుమారు చేసే మధ్యవర్తులు మరియు చట్టవిరుద్ధమైన మార్కెట్ శక్తుల చేత అతను బాధితుడు. అతను ఎదుర్కొంటున్న కొన్ని తీవ్రమైన సవాళ్లు మరియు ఇబ్బందులను ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం అతను ఎదుర్కొంటున్న కొన్ని తీవ్రమైన సవాళ్లు మరియు ఇబ్బందులను చూద్దాం. చిన్న మరియు ఉపాంత రైతులకు సాంకేతిక వ్యవసాయ పద్ధతులు, విత్తనాలు, ఎరువులు మరియు పనిముట్లను కొనడానికి కావాల్సిన పెట్టుబడి కలుగదు. ఈ అన్ని కారణాల వల్ల వీరు తక్కువ దిగుబడి పొందుతున్నారు. వ్యక్తిగత రైతులు ఆదాయ కొరతతో తీవ్రంగా బాధపడుతున్నారు. సాగు కోసం అవసరమైన వస్తువులు కొనడానికి మూలధనం లేనివల్ల నేటికీ లక్షలాది మంది రైతులు పాత సాంప్రదాయ వ్యవసాయ పద్ధతులను ఆశ్రయిస్తున్నారు. చిన్న ఉపాంత రైతులు ఎక్కువ సంఖ్యలో దోపిడీకి గురవుతున్నారు. వారి ఖర్చులు వారి పరిమిత ఆదాయాలను మించిపోతున్నాయి. మొదటిగా, వ్యవసాయాన్ని కొనసాగించడానికి వారికి మూలధనం లేదు. వారు స్థానిక రుణదాతల ద్వారా ఈ డబ్బును సేకరించాలి. రెండవది, వారు సాంకేతిక సేవలను భరించలేరు. ఇది వారి పరిమిత ఆర్థిక సామర్థ్యానికి మించినది. మూడవదిగా, వర్షపాతంపై ఆధారపడటం వారి స్థిర ఆదాయానికి హామీ ఇవ్వదు. నాల్గవది, వారి సాంప్రదాయ పద్ధతులు తక్కువ పెట్టుబడి వారికి తక్కువ దిగుబడిని అందిస్తుంది. ఇది కాకుండా వారి మీద రుణం చెల్లించాలనే ఒత్తిడి ఇంకొక వైపు. ఇవన్నీ తీరని రైతు తన ఉత్పత్తులను రుణదాతలకు చాలా తక్కువ ధరకు అమ్మేటట్లు చేస్తాయి.
ఏకైక ఆదాయ వనరుగా వర్షాధార సాగుపై మాత్రమే ఆధారపడే వ్యక్తిగత రైతులు అపారమైన జీవన సమస్యలను ఎదుర్కొంటున్నారు.
ఒకవైపు ఆదాయం యొక్క అనిశ్చితి, మరోవైపు కుటుంబాన్ని పోషించి రక్షించే బాధ్యత. ఖర్చులు వారి ఆదాయాన్ని మించి ఉంటుంది. తక్కువ ఆదాయం వ్యవసాయానికి అవసరమైన పెట్టుబడులను భరించలేదు, దానిచే ప్రాథమిక అవసరాలు తీర్చడం దుస్సాధ్యం. పరిమిత ఆదాయంతో కుటుంబ ఖర్చులతో పాటు వ్యవసాయ అవసరాల కొనుగోలు చాలా కష్టం. చాలామంది చిన్న రైతులు వనరుల సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. మంచి సాగు భూమి లేకపోవడం, నీటి సరఫరా లేకపోవడం చిన్న రైతులను తీవ్రంగా దెబ్బతీస్తుంది. కొన్ని సంవత్సరాలు వర్షపాతం లేకపోవడం అంటే ఘోరమైన కరువు పరిస్థితి తెస్తుంది మరియు ప్రాంతంలో తీవ్రమైన సమస్యలను కలిగిస్తోంది. సాగుకు ముందు, సాగు సమయంలో మరియు సాగు తరువాత ఇలా ప్రతి దశలో చిన్న రైతులకు సమస్యలు అపారంగా నిరుత్సాహపరుచుతాయి. ఇవి ప్రధానంగా వారి తక్కువ ఆదాయానికి సంబంధించినవి. డబ్బు లేకపోవడం వారిని తీవ్రంగా దెబ్బతీస్తుంది. వారు ఏదో ఒక విధంగా వ్యవసాయం చేసి మంచి వ్యవసాయ దిగుబడిని పొందగలుగుతారని అనుకుందాం. ఇక్కడికి వారి సమస్యలు, ఇబ్బందులు ముగిశాయని తేల్చడం తప్పు. పంటకోత తరువాత రైతు ఆదాయాన్ని నిర్ణయించేసే కొన్ని కీలక దశలు ఉన్నాయి. మొదట వ్యవసాయోత్పత్తులను మార్కెట్లకు రవాణా చేయడం. ఇది ఖరీదైన వ్యవహారం. వస్తువుల నిర్వహణ మరియు రవాణా ఖర్చులు అధికంగా ఉంటాయి. ఒక చిన్న రైతుకు ఇది చాలా నిటారుగా ఉంటుంది. రెండవది, రైతు తనదైన ఉత్పత్తులను గిడ్డంగిలో భద్రపరచాలని నిర్ణయించుకుంటే మరియు మార్కెట్ పరిస్థితుల బట్టి తన ఉత్పత్తులను విక్రయించడానికి సరైన సమయం కోసం వేచి ఉంటే అతను గిడ్డంగి ఛార్జీలుగా అదనపు ఖర్చులను భరించాలి వస్తుంది. చివరిగా రైతు తనదైనుత్పత్తులకు సరైన మార్కెట్ను ఎన్నుకోవటానికి నిర్ణయం తీసుకోవలసి ఉంటుంది. అది చాలా కీలకమైన నిర్ణయం. ఈ ఎంపిక అతని ఆదాయాన్ని నిర్ణయిస్తుంది. ఈ ఒకే ఒక్క నిర్ణయం అతనికి మంచి ఆదాయాన్ని లేదా భారీ నష్టాలను కలిగించవచ్చు. రాబోయే చర్చలలో ఈ అంశాలను మరింత వివరంగా పరిశీలన చేద్దాం.
చిన్న రైతులు గిడ్డంగులు లేకుండా పలు సమస్యలను ఎదుర్కొంటున్నారు. మొట్టమొదట పంట వ్యర్థాలు లేదా నష్టాలు. ఈ నష్టాలు అనేక దశలలో సంభవించవచ్చు. పంటకోత సమయంలో, పంట రవాణా సమయంలో, వ్యవసాయ ఉత్పత్తులను ఉంచడం లేదా దించడం మొదలైన సమయాల్లో ఈ నష్టాలు సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సందర్భాలలో జాగ్రత్త వహించడం చాలా అవసరం.
ఇది కాకుండా తెగుళ్ల నుంచి కలిగే వివిధ రకాల నష్టాలు. వీటి గురించి మనందరికీ బాగా తెలుసు. ఇటీవల గత 2 దశాబ్దాలలో మనమందరం అనేక ప్రకృతి వైపరీత్యాలను చూస్తున్నాము. భరించలేని వేడి లేదా అతివృష్టి, తరచుగా తుఫానులు, దెబ్బతీసే వరదలు సాగు యొక్క అన్ని దశలలో ఇవి పంటలను ప్రభావితం చేస్తాయి. ఇటువంటి ఇతర అడ్డంకులు మరెన్నో. ఇవి సన్న రైతులను అడుగడుక్కు బాధిస్తూనే ఉంటాయి. ఇవన్నీ సమర్థవంతంగా నివారించడానికి ఏకైక పరిష్కారం అంటే నిల్వ లేదా గిడ్డంగులు. వస్తువుల విక్రయకాలం వరకు అన్ని విధాలుగా కాపాడడానికి, భద్రపరచడానికి నిల్వ సౌకర్యాలు విశేషంగా సహాయపడతాయి. చాలాసార్లు గిడ్డంగులు పొలాల నుండి దూరంలో ఉంటాయి. ఇది రవాణాను కష్టతరం చేస్తుంది మరియు దూర ప్రాంతాలకు రవాణా చేయడం ఖరీదైన వ్యవహారం. ఎన్నోసార్లు సన్న రైతులకు అటువంటి నిల్వ కోసం చెల్లింపు చేయడానికి అవసరమైన ఆర్థిక బలం కూడా ఉండదు. దీని వలన చాలామంది సన్న రైతులు అపారమైన నష్టాలను మరియు వివిధ రకాల ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది.
సాగుకు ముందు నుండి పంటకోత వరకు చిన్న రైతులు ఎదుర్కొంటున్న అనేక సవాళ్లను ఇప్పటి వరకు మనం చూశాము. మంచి గిడ్డంగుల సౌకర్యాల ప్రాముఖ్యతను కూడా పరిశీలించాము. ఇప్పుడు చిన్న రైతు వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్ లేదా వ్యాపారం యొక్క అతి క్లిష్టకరమైన మరియు కీలకమైన దశను ఎలా ఎదుర్కొంటున్నాడో చూద్దాం. మొదట చిన్న రైతులు తమ ఉత్పత్తులను విక్రయించడానికి అందుబాటులో ఉన్న వివిధ మార్కెట్లు ఏమిటో పరిశీలన చేద్దాం. దశాబ్దాలుగా రైతులు స్థానిక సాంప్రదాయ మండి వద్ద తమ వస్తువులను విక్రయిస్తున్నారు. ఈ మండీలు భారతదేశంలో వాణిజ్యానికి ప్రధానమైనవి. వస్తువుల అమ్మకానికి మండీలు తక్షణ అవకాశాన్ని అందిస్తున్నప్పటికీ కూడా ఈ ప్రాచీన వ్యవస్థకు కొన్ని తీవ్రమైన లోపాలు ఉన్నాయి. మండీలకు చాలా పరిమిత పాత్ర ఉంది. దీని విస్తృతి లేదా పరిధి రైతుల వ్యాపారానికి మాత్రమే సీమితమై ఉంటుంది. రైతుల సంక్షేమం మరియు అభివృద్ధి గురించి మండీలు పట్టించుకోవు లేదా ఆందోళన చెందవు. మండీలు సామాజిక మరియు రాజకీయ శక్తులచే ప్రభావితపడి ఉంటాయి. ఒక మార్కెటింగ్ వ్యవస్థగా మండీలు రైతుల ఆశలకు అనుగుణంగా తమ బాధ్యత నిభాయించడంలో విఫలమైనాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, చిన్న రైతు మండీలు కాకుండా ఇతర మార్కెట్లలో ఉత్పత్తులను విక్రయించడానికి ఎంపిక ఉందా?
రైతులు ఇప్పుడు తమ గ్రామాలకు దగ్గరగా ఉన్న పెద్ద పట్టణాల్లో మరియు నగరాల్లో తమ వస్తువులను నేరుగా అమ్మగలరా? అవును. అది చట్టపరంగా ఇప్పుడు సాధ్యం. నేడు రైతులు తమ వస్తువులను తమ గ్రామీణ సరిహద్దులకు మించి పట్టణాలలో, నగరాలలో నేరుగా అమ్మవచ్చు. మన పార్లమెంటు ఇటీవల ఆమోదించిన కొత్త చట్టాల ప్రకారం రైతులు ఉత్పత్తులను తమ రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా నేరుగా అమ్మవచ్చు. అనేక శాసనసభా ప్రకటనల ద్వారా రైతుల ఎన్నో ముఖ్య ఆందోళనలు ఇప్పుడు పరిష్కరించబడ్డాయి. ఈ చర్యలన్నీ రైతుల భద్రతను నిర్ధారిస్తాయి.
చిన్న రైతుల మరియు వారి కుటుంబాలను బాధించే అనేక సవాళ్లను చూశాము. కొన్ని సమస్యలు వ్యవసాయంతో పాటు సంబంధాన్ని కలిగి ఉండకపోవచ్చు, కానీ వీటి వలన రైతుల ఆదాయాలు ప్రభావితం అవుతున్నాయి. ఇటువంటి విషయాల్లో మొదటిది బేరసారాల శక్తి. చిన్న రైతు అంటే పరిమిత భూమి, దానివల్ల కలిగే పరిమిత ఉత్పత్తి. దీనివల్ల చిన్న రైతు మంచి ధర కోసం బేరం చేయలేకపోతాడు. రెండవది ప్రభుత్వ పథకాలు. అనేక ప్రభుత్వ పథకాలు రైతు సంస్థలకు మాత్రమే పరిమితమై ఉన్నాయి. వ్యక్తిగత రైతులు వాటి ప్రయోజనాలు పొందలేరు. అనేక గొప్ప రైతు సంస్కరణలు రైతు సమాజాన్ని ఉద్దేశించి సంఘాలను పెంచి, పుష్టి చేసి శక్తివంతం చేస్తాయి. ఈ పథకాలు ప్రధానంగా సహకార సంఘాలు లేదా రైతు ఉత్పాదన సంస్థలు ఇటువంటి చట్టపరమైన సంస్థలకు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. సామాజిక ఐక్యత యొక్క శక్తి లేదా సంఘశక్తి గురించి అవగాహన లేకపోవడం రైతులకు ఎన్నో రకాల ప్రయోజనాలను కోల్పోయేలా చేస్తుంది. ఇది ప్రమాదకరం.
మూడవది సన్నరైతులకు బహిరంగ మార్కెట్ల పరిజ్ఞానం మరియు అవగాహన లేకపోవడం. మార్కెట్ల సంక్లిష్టతను సన్నరైతులు అర్థం చేసుకోలేరు. వ్యక్తిగత రైతులను మార్కెట్ శక్తులు మోసం చేసి తారుమారు చేసే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. బహిరంగ మార్కెట్ల వల్ల వ్యక్తిగత రైతులకు చాలా తీవ్రమైన ప్రమాదాలు ఉన్నాయి. నేటి అధునాతన మార్కెట్లకు అక్షరాస్యత మాత్రమే కాదు, ఆర్థిక అక్షరాస్యత కూడా చాలా అవసరం. మనదేశంలో లక్షలాది మంది రైతులకు ప్రాథమిక విద్య కూడా లేని అవస్థ చాలా విషాదకరమైన సంగతి. బహిరంగ మార్కెట్లలో ప్రవేశించడానికి రైతు, ఇతర వ్యాపారీ వర్గం లేదా వ్యాపార సంస్థ లేదా అనేక రకాల టోకు వ్యాపారులతో కలిసి ఉమ్మడి భాగస్వామ్యం చేయవలసి ఉంటుంది. భాగస్వామ్యం చాలా గమ్మత్తైనది. దీనికి వాణిజ్యపరమైన, చట్టపరమైన మరియు ఆర్థికపరమైన అంశాలపై విచారణాత్మక అవగాహన చాలా అవసరం.
ఇది లేనప్పుడు మార్కెట్ శక్తులతో వ్యవహరించడం చాలా ప్రమాదకరమై ఉంటుంది.
దీనన్నిటికీ ఒకే ఒక్క పరిష్కారం ఏమిటంటే రైతు బాంధవులందరూ ఉమ్మడిగా కలిసి చట్టబద్ధంగా స్థిరమైన మరియు సమర్థవంతమైన రైతు ఉత్పాదన సంస్థలను ఏర్పాటు చేసుకోవడం. చిన్న రైతులకు హాని కలిగించే మార్కెట్ శక్తులను FPO వంటి సమాజ నిర్మాణాలు సమర్థంగా నిరోధించగలవు. ప్రభుత్వాలు, సంక్షేమ సంస్థలు, రైతు ఆర్థిక సంస్థలు, రైతు శిక్షణా సంస్థలు, వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, ప్రభుత్వేతర సంస్థలు, రైతు ఉత్పాదన సంఘ సభ్యులకు సహాయపడే సంస్థలు. ఈ సంస్థలు వ్యవసాయ, సాంకేతిక మరియు ఆర్థిక వ్యవస్థలకు సంబంధించిన ఉత్తమ సలహాలతో పాటు శిక్షణ మరియు అవగాహన కార్యక్రమాలను రైతు సంఘాలకు సమర్థవంతంగా అందించగలవు. ఉత్తమ వ్యవసాయ పద్ధతులు, శాస్త్రీయ ఆవిష్కరణలు, ఉత్పత్తి సంస్థల ఏర్పాటు, ఉత్పత్తి సంస్థల నిర్వహణ, మార్కెట్ల పరిజ్ఞానం, వ్యాపార వ్యూహాల పరిజ్ఞానం కాక చట్టపర, ఆర్థిక మరియు వాణిజ్యపరమైన అంశాల గురించి రైతు సంఘ సభ్యులు శిక్షణ పొందవచ్చు. రైతు ఉత్పాదన సంస్థలు చాలా బలమైన సామాజిక మరియు వాణిజ్యపర శక్తులు. రైతుల జీవితాలలో మార్పు తీసుకురావడానికి ఇవి శక్తివంతమైన సాధనాలు. రైతుల సామూహిక బలాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మరియు సమాజంలో శక్తివంతమైన గొంతుగా మారడానికి ఇవి రైతులకు అధికారం కల్పించి మెరుగుపరుస్తాయి. రైతు ఉత్పాదన సంస్థలు రైతులకు తమ జీవితాలను సొంతం చేసుకోవడానికి, అనేక రకాల బాధలను నివారించడానికి, సొంత ధరలు మరియు ఆదాయాన్ని నిర్ణయించడానికి మరియు స్వయం ప్రతిపత్తితో సమృద్ధిగా మారడానికి సాధికారమిచ్చి ప్రోత్సహించే సంఘ శక్తులు. FPO రైతుల పాలిటికి నిశ్చయంగా ఒక వరదానం.
ఇంతవరకు మనము రైతుల సమస్యలు, ఆందోళనలు, వారు ఎదిరించే ఎన్నో ప్రమాదాలు గురించి చర్చించాము. ఇంకా ముందు రైతు ఉత్పాదనా సంస్థలు ఇటువంటి సమస్యలకు ఎలాంటి పరిష్కారములను అందిస్తున్నాయో చూద్దాం. ఇది నాబార్డ్ సంస్థ ద్వారా ప్రచురించబడిన రైతు ఉత్పాదనా సంస్థలకు సంబంధించిన పలు ముఖ్యాంశాలను తెలియజేయు రేఖాచిత్రము. దీనిచే మీరు రైతు ఉత్పాదనా సంస్థలు పొందే రకరకాల సేవలు మరియు సౌకర్యాల గురించి అవగాహన పొందవచ్చు. ప్రముఖంగా పాలసీ ఎన్విరాన్మెంట్ అంటే శాసన పర్యావరణం, అంటే చట్టాలు, సంస్కరణలు, శాసనాలు, రైతు అభివృద్ధి కార్యక్రమాలు మరియు పథకాలు.
ఇవన్నీ కలిసి రైతుల ఆదాయాన్ని మెరుగుపరచడానికి అనుకూలమైన వాణిజ్య వాతావరణాన్ని రూపొందిస్తాయి. ఇదే కాకుండా మార్కెట్లపరమైన కొన్ని ప్రమాదాలు మరియు ధర కూలిపోయే ప్రమాదాల తీవ్రతను తగ్గించడంలో రైతులకు ఎల్లప్పుడూ సహాయ చేస్తాయి. లైసెన్సింగ్ లేదా కానూనుపరమైన అనుజ్ఞాపత్రం బహిరంగ మార్కెట్లలో క్రయవిక్రయం చేయడానికి అనుమతి ఇస్తుంది. కాంట్రాక్ట్ వ్యవసాయం అంటే భాగస్వాములతో పాటు చేసే కట్టుబాటు వ్యవసాయం. మొదట మీ పంటలను అమ్మండి, తరువాత సాగు చేయండి. ఈ ఒక్క సామెతలో చాలా గొప్ప అంతర్దృష్టి దాగి ఉంది. అది ఏమిటంటే, మీ పంట పూర్తయ్యేలోపు మీ మార్కెట్ క్షేత్రాలను సిద్ధంగా ఉంచడం. కాంట్రాక్ట్ వ్యవసాయం వల్ల ఇది సాధ్యం. ఏ రకమైన ప్రమాదాలు లేకుండా కాంట్రాక్ట్ వ్యవసాయం చేయడానికి సంబంధించిన శిక్షణ ప్రక్రియలు శిక్షణ సంస్థల ద్వారా రైతు సంఘాల నాయకులకు ఇవ్వబడుతుంది. రైతు నాయకుల సామర్థ్యం పెంపొందించడానికి మరియు కాంట్రాక్ట్ వ్యవసాయం లాంటి వ్యాపార ప్రణాళికలు రూపించడానికి అనేక కార్యక్రమాలు శిక్షణ సంస్థల ద్వారా లభ్యంలో ఉన్నాయి.
వాల్యూ చైన్ అంటే విలువ గొలుసు, అంటే ముడివస్తుల మౌల్యం జోడించే కూటమి. ఇది వస్తువుల విలువను పెంచుతుంది మరియు వ్యాపారం స్వయం సమృద్ధిగా మారుతుందా లేదా నిర్ధారిస్తుంది. రైతు ఆదాయం ఏడాది పొడవునా స్థిరంగా ఉండటం రైతుల జీవితాలలో చాలా ముఖ్యం. విలువ గొలుసు దీని గురించి పలు విధాలుగా సహకరిస్తుంది. 1. వ్యవసాయ అవసరాల యొక్క నిరంతర లోపలి ప్రవాహం. రెండవది మార్కెట్లకు రైతు ఉత్పత్తుల నిరంతర బాహ్య ప్రవాహం. విలువ గొలుసు లేదా వ్యవసాయ ఉత్పత్తుల కూటమిలో పాల్గొనేవారిలో ముఖ్యముగా వ్యవసాయ ఇన్పుట్లు అంటే విత్తనాలు, ఎరువులు, పనిముట్లు ఇలాంటి సాగు అవసరాల సరఫరా సేవా ప్రదాతలు, ముడి వస్తువుల విలువ పెంచే సంస్థలు, నిల్వ సౌకర్యాలు, రవాణా, మార్కెటింగ్, పంపిణీ, ఈ కామర్స్ లాంటి రకరకాల సేవా ప్రదాతలు. వీరందరి ఉమ్మడి కట్టుబాటులే విలువ గొలుసు అనిపించుకుంటుంది. టెక్నాలజీ సేవలు లేదా సాంకేతిక పరమైన మద్దతు మరియు పొడిగింపు సేవ. ఆర్థిక మద్దతు సేవలు. బ్యాంకులు, ఆర్థిక సంస్థలు, ఎన్బిఎఫ్సిలు అంటే నాబ్కిసాన్ లాంటి నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కార్పొరేషన్లు, ప్రభుత్వ సంస్థలు, అభివృద్ధి సంస్థలు, వాణిజ్యపర సంస్థలతో కట్టుబాట్లు.
వాణిజ్య సేవలు, రీటైల్ సేవలు, మార్కెట్లు, రిటైల్ మార్కెటింగ్, స్పాట్ మార్కెట్లు, భవిష్యత్ ట్రేడింగ్, అగ్రి కార్పొరేట్లు, ఎగుమతిదారులతో అనుసంధానం మరియు వాణిజ్యంలో నేర ప్రమేయం. శిక్షణ సేవలు. రైతు ఉత్పాదన సంస్థలు విజయవంతంగా పనిచేయడం మరియు నాయకుల సామర్థ్యాన్ని పెంపొందించడం చాలా అవసరం. ఈ దిశలో ఎన్నో శిక్షణ ప్రణాళికలు రూపొందించబడి ఉన్నాయి. వ్యవసాయపర, సాంకేతికపర సలహా మరియు సహాయాలు అందించడానికి రైతు ఉత్పత్తి సంస్థల సాధికారత వంటి అంశాలకు సంబంధించిన జ్ఞానాన్ని మరియు సామర్థ్యం పెంపొందించడానికి దేశవ్యాప్తంగా అనేక గొప్ప శిక్షణా సంస్థలు నిర్మాణపడి ఉన్నాయి. రైతుల జీవితాలలో మార్పు తీసుకురావడానికి ఇవి శక్తివంతమైన సాధనాలు. రైతుల సామూహిక బలాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మరియు సమాజంలో శక్తివంతమైన గొంతుగా మారడానికి ఇవి రైతులకు అధికారం కల్పించి మెరుగుపరుస్తాయి. రైతు ఉత్పాదన సంస్థలు రైతులకు తమ జీవితాలను సొంతం చేసుకోవడానికి, అనేక రకాల బాధలను నివారించడానికి, సొంత ధరలు మరియు ఆదాయాన్ని నిర్ణయించడానికి మరియు స్వయం ప్రతిపత్తితో సమృద్ధిగా మారడానికి సాధికారమిచ్చి ప్రోత్సహించే సంఘ శక్తులు. FPO రైతుల పాలిటికి నిశ్చయంగా ఒక వరదానం.